నమస్తే, welcome to dot news. విరిగిన కుర్చీలు, కనీస వసతులు కూడా నోచుకొని తరగతి గదులు, ఒకే గదిలో కిక్కిరిసిన విద్యార్థులతో అవస్థలు, ఆపై బోధనా సిబ్బంది కొరతతో అల్లాడుతున్న అధ్యాపకులు, అందని ద్రాక్షలా మారిన మెరుగైన విద్యా బోధన. గత ఐదేళ్ల క్రితం ఇది ఏపీలోని ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగం ప్రక్షాళన దిశగా అడుగులు వేసింది. నిరాదరణకు గురై వసతులు లేమితో కునారిల్లుతున్న ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్కు ధీటుగా తీర్చిదిద్దారు.
ఒకప్పుడు కార్పొరేట్ విద్యారంగానికే పరిమితమైన అత్యుత్తమ ఫలితాలు ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు సొంతం చేసుకున్నాయి. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో స్మార్ట్ టీవీలు, ఉన్నత పాఠశాలల్లో సబ్జెక్ట్ టీచర్లు, బైజూస్ కంటెంట్ ట్యాబ్లు, bilingual text books, interactive flat ప్యానెళ్లతో అందించిన డిజిటల్ బోధన ఫలాలు టెన్త్ ఉత్తీర్ణతలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. పదో తరగతి ఫలితాల్లో గత ఏడాదితో పోలిస్తే పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం అధిక ఉత్తీర్ణతతో విద్యార్థులు సత్తా చాటారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదిహేను మంది విద్యార్థులు హాజరు కాగా ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉత్తీర్ణులయ్యారు. ఉత్తీర్ణతలో మరోసారి బాలురపై బాలికలు పైచేయి సాధించారు. బాలురు ఎనభై నాలుగు పాయింట్ మూడు రెండు శాతం పాసవగా బాలికలు ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు. గత ఏడాది సున్నా ఫలితాలు సాధించిన ప్రభుత్వ పాఠశాలలు ఆరు ఉంటే ఈ ఏడాది ఒకటి మాత్రమే ఉంది. గత ఏడాది వంద శాతం ఫలితాలు సాధించిన సర్కార్ బడులు నూట అరవై రెండు ఉంటే ఈ సంవత్సరం ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరుకు పెరిగింది. ఉత్తీర్ణతలో ప్రభుత్వ పాఠశాలల్లో అత్యధిక ఉత్తీర్ణత రాగా ప్రైవేట్ స్కూల్స్ డీలా పడ్డాయని చెప్పుకోవాలి. రాష్ట్రంలోని పన్నెండు రకాల మేనేజ్మెంట్ స్కూళ్లలో ఉత్తీర్ణత శాతం కూడా ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలకే ఉంది. ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు శాతం, ఏపీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు శాతం, ఏపీ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ తొంభై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం, అలాగే ఏపీ మోడల్ స్కూల్స్ తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది, ఏపీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ తొంభై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం ఉత్తీర్ణత, ఏపీ ఆశ్రమ పాఠశాలలు తొంభై పాయింట్ ఒకటి మూడు, ఏపీ కస్తూర్బా బాలిక పాఠశాలలు ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఉత్తీర్ణత, ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలు ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించాయి. ఏపీ ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్ ఉత్తీర్ణత శాతం ఎనభై పాయింట్ సున్నా ఒకటికి తగ్గింది. మొత్తానికి పదో తరగతి ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలలు సత్తా చాటాయి. కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ఫలితాలను సాధించాయి. ఈ ఏడాది సర్కార్ స్కూళ్లలో చదివిన విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి నూతన ఒరవడి సృష్టించారు.
Please subscribe dot news.